నమస్తే, welcome to A V news. Warangal జిల్లా కేంద్రంలోని శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా గోల్డెన్ ఓక్ స్కూల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు కృష్ణుడి వేషధారణలో మరియు గోపిక వేషధారణలతో కనువింపు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్కూల్ కరెస్పాండెంట్ షణ్ముఖాచారి మాట్లాడుతూ పిల్లలకి విద్యతో పాటు సాంస్కృతిక కళారంగాల్లో మరియు ఆర్ట్ కళారంగాల్లో వివిధ పోటీలు నిర్వహించి జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయి ఈవెంట్లలో పాల్గొనేలా పిల్లల్ని తీర్చిదిద్దుతున్నాం. పిల్లల తల్లిదండ్రులు కూడా పాఠశాల యాజమాన్యానికి పిల్లలకు ఎంతగానో సహకరిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఎంపికైన ఉద్యోగులకు తల్లిదండ్రుల సమక్షంలో అందజేస్తామని వారు పేర్కొన్నారు.
ఇట్లా వస్తలేదా? విగ్రహం పడలేదా?
ఇట్లా ఇట్లా తీస్తే సూపర్ పడుతుంది. ఇటు చూడు.
ఇటు చూడు, ఇటు చూడు. మేడం అడ్డుకుంటాను.
ఎన్ని ఉన్నాయి తిరుగుతాను.
ఒక్కడ చూడు, ఒకసారి అంటావు, ఒక్కసారి అంటావు.
పేజీ
చూడలేడు సారు.
సార్.
ఇటు చూడండి.
ఒకటి నేను తీస్తా ఒకసారి బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ పడదు.
స్మైల్.
మేడం, విగ్రహం మీద పడుతుంది.
అద్విక్ స్మైల్. జరుగుతుంది, పడుతుంది.
Okay sir.
Next class golden oak school branch తరపునటువంటి నిర్వహిస్తున్నటువంటి శ్రీ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణుని జన్మదిన వేడుకలను నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ టీవీ సిక్స్టీ నైన్ మరియు ఏవీటీవీ వాళ్ళు రావడము మాకు ఎంతో సంతోషదాయకం.
ఏ లియో లియో లిహాన్ ఇటు చూడు. అక్కడ ఉండిపో, ఫోటోలు తీస్తాను.
వారికి మా యొక్క కృతజ్ఞతలు. మరి ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరినీ తమ తమ తల్లిదండ్రులందరూ కూడా బాలు బాలులందరినీ కృష్ణ వేషధారణలో మరియు బాలికలందరినీ గోపికా వేషధారణలో ఎంతో ఉత్సాహంగా తయారు చేసి తీసుకువచ్చినారు.
అక్కడ అక్కడ ఉండి.
ఇప్పుడు ఇక్కడ ఉట్టుకొట్టే కార్యక్రమం నిర్వహించబోతున్నాము. ఈ సందర్భంగా భగవంతుడి యొక్క ఆశీర్వాదము మన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ మరియు ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ ప్రజానీకానికి అందరికీ సంపూర్ణంగా లభించాలని శ్రీకృష్ణుని వేడుకుంటున్నాము. రైట్.